హలో అండి, అందరికీ నమస్తే. జాకెట్ కుడదామని కూర్చున్న జాకెట్ అస్సలు కుట్టబుద్ధి కాదు. ఎందుకనేది చెప్తానండి. వేలకు వేలు పెట్టేసి చీరలు కొంటాము. 10,000 కానీ 20,000 కానీ ఎన్నైనా కానీ పెట్టి కొంటాం. కానీ బ్లౌజ్ దగ్గరికి వచ్చే లోపల ఒక 50 రూపాయలు పెట్టి లైనింగ్ వేయించుకోవాలంటే వేయించుకోరు. 10, 20 కాడ, 50, 60 కాడ ఇలా చేస్తూ ఉంటారండి. ఇప్పుడు చూడండి, నాకు ఈ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి చాలా రోజులయ్యా కుట్టుదామనేసి మొన్న కూర్చున్నాను కట్ చేద్దామనేసి. లైనింగ్ చూస్తే 80 పాయింట్లే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడి వరకు, వాళ్ళ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 అంటే 15 ఇంచులు. ఎక్కడి నుంచి వస్తాయండి? 10 ఇంచులు హ్యాండ్స్, 15 ఇంచులు పొడవు, మళ్ళీ ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ కూడా అంతే వస్తుంది 15 ఇంచులు. ఇంకా క్లాత్ ఎక్కడి నుంచి తెస్తామండి? చెప్తే ఫోన్ చేసి చెప్తే ఏమంటారు, మేము కుట్టించుకునేది అంతే కదక్క, నేను ఎక్కడిచ్చినా లైనింగ్ అంతే ఇస్తాను, 80 పాయింట్లే అన్నారు. ఏం మేమన్నా తింటామా లైనింగ్ను? మిగులు తెనక ఇలాంటి చిన్న చిన్న తుంటలు మిగులుతాయి. ఈ తుంటలు ఏం చేస్తాం, వేరే వాళ్ళకి క్రాస్ పట్లకి ఇస్తాం. క్రాస్ పట్టలు ఎగస్ట్రా చేసినందుకైనా డబ్బులు ఇప్పించుకుంటామా? ఇప్పుడు చూడండి, దీనికి క్రాస్ పట్టలు ఏం రాలేదు అసలు. ఈ క్లాత్ మిగిలింది 80. ఇది కూడా వచ్చేసి వేరే వేరే దానిది, ఈ ఇంత మిగిలింది. దీంతో నేను యాడ జాయింట్ వేయాలో చెప్పండి. ఇది చూడండి, ఇలా వచ్చింది ఫ్రంట్ భాగం. ఇక్కడ జాయింట్ వేయాలి, ఇక్కడ జాయింట్లు వేయాలి, ఇన్ని జాయింట్లు. ఇంకొక తలకాయ నొప్పి ఏంటంటే రెండు బ్లౌజుల్లో ఇంకొక బ్లౌజ్ అయితే కనుక నార్మల్ క్లాత్ కూడా సరిపోవాలి. ఇది తలుసుకుంటే ఏడుపు వస్తుంది ఒక్కోసారి. అందరు అంటారు చాలా ఈజీ, చాలా ఈజీ మిషన్ కుట్టడము, మిషన్ చాలా ఈజీగా కుట్టేసేయచ్చు అని. ఎక్కడ ఈజీ అండి? ఇప్పుడు చూడండి, దీన్ని ఏం చేయాలన్నా కూడా అస్సలు అర్థమే కావట్లేదు అసలు. ఇది నిన్న వేరే వాళ్ళ డ్రెస్ కుట్టినాను, ఆ డ్రెస్సుకు మిగిలిన క్లాత్ దీన్ని ఇంక అట్లనే దాచిపెట్టుకున్నాను, క్రాస్ పట్టల కన్నా ఈ జాకెట్ పనికి వస్తుంది అనేసి. కుట్టము అని చెప్పామనుకోండి, ఎన్ని మాటలు మాట్లాడతారు. ఎవరికి అనేది కుట్టము అని చెప్పకూడదండి టైలర్లు. అందుకు కుట్టం అనేసి ఎవరికి అనేది చెప్పకుండా ఉంటాము. కానీ ఇట్లేమో ఇది ఇట్ట. ఇప్పుడు చూడండి, ఇది క్లాత్ ఏమో హ్యాండ్స్ కండి, ఇది హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ కట్ చేశాను. ఇప్పుడు దీనికి జాయింట్ వేయనికి ఏమీ లేదు, క్రాస్ పట్టీలకు ఏమీ లేదు. ఇప్పుడు మీరు ఎవరి, ఇప్పుడు నేను చూడండి ఎంత సన్నగా ఉన్నానో, మీటర్ లైనింగ్ తెచ్చుకుంటాను. నాకు అవసరమా అండి మీటరు? కానీ మీటర్ లైనింగ్ తీసుకొని వచ్చుకుంటాను. ఎక్కువ తక్కువ ఇట్లా జాయింట్లు పన్నాయనుకోండి, బ్లౌజ్ మీదే బాగా రాదు, సరిగా రాదు. అందుకనే ఎప్పుడైనా కానీ చూడండి, మీరు ఎవరికి ఇచ్చినా కానీ బ్లౌజు కుట్టించుకునేటప్పుడు కరెక్ట్గా మీకు సరిపడేంత లైనింగ్ ఇచ్చేసుకోండి. 80 పాయింట్లు, 80 పాయింట్లు అయితే ఇప్పట్లో అయితే అస్సలు సరిపోదండి ఎవరికో. ఇంకా ఈ హ్యాండ్స్ పొడవు పెట్టుకుంటున్నారు, అదే పై చేతులు అయితే కనుక అడ్జస్ట్ చేసేయచ్చు. పొడవు చేతుల వాళ్ళకు అస్సలు అడ్జస్ట్ చేయడానికి అయితే కనుక రాదండి. అది అనేది గుర్తు పెట్టుకోండి. మీరు పొట్టి చేతులు పెట్టుకొని 80 పాయింట్లు తెచ్చినా కానీ దాన్ని ఎలాగో ఒకలాగా సర్ది వేసేయచ్చు. పొడుగు చేతులు పెట్టుకొని 80 పాయింట్లు తెచ్చుకుంటే మనం ఎక్కడ నుంచి కట్ చేసుకోవాలండి చెప్పండి. నాకైతే దీన్ని పెట్టుకున్న ప్రతిసారి మూడ్ అనేది పోతూనే ఉంటుంది. కుట్టాలని చేయాలా అనే ఆలోచన అనేది ఏం రాకుండా ఉందండి. నిన్న సాయంకాలం పెట్టుకున్నాను, ఇంకా కట్ చేయబుద్ధి కాలే. ఇంకా ఆడికి ఇంకా చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ ఏం మాట చెప్పలేదు మనము, ఎందుకు వచ్చే తిప్పలు కుట్టిచ్చేద్దాం తీ అనుకున్నా అని ఇంత కట్ చేశాను. ఇది ఏమవుతుందో బ్లౌజ్ ఎట్లా వస్తుందో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే కుట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను దీన్ని. మ్యాక్సిమం చెప్పలేమండి ఈ బ్లౌజ్ గురించి అయితే. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావచ్చు రాకపోవచ్చు. ఇంకా నాకు ఈ విషయము చెప్పాలనిపించిందండి, అందుకోసమే ఈ వీడియో తీస్తున్నాను. మీరైనా కానీ అంటే తెలుస్తుంది కదా, మనం బ్లౌజ్ లైనింగ్ దగ్గర మనము ఇలా అనుకుంటే ఎలా అనేసి. లైనింగ్ దగ్గర మనము ఏమవుతుంది ఏమవుతుంది అంటే ఏమవుతుందండి, ఇలా తక్కువ వస్తుంది. సర్లే తక్కువ వచ్చింది కదా, కట్ చేసిన తర్వాత ఏం చేయలేమండి. తక్కువ వచ్చినా కానీ కట్ చేసిన తర్వాత తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మీకు అంటే జనాలకు కుట్టి ఇవ్వాల్సిందే, తప్పదు. మనము కట్ చేసాం కాబట్టి కట్ చేయని ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఎవరన్నా కానీ కొత్తగా మిషన్ కుట్టే వాళ్ళైనా కానీ లేదా కుట్టుతున్న వాళ్ళైనా కానీ ఒక్కసారి మీరు కట్ చేసే ముందు బ్లౌజు సరిపోతుందా లేదా, లైనింగ్ కానీ అసలైన క్లాత్ కానీ రెండు చెక్ చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. ఒకవేళ లైనింగ్ కట్ చేసామనుకోండి దెబ్బ అయిపోతాం. ఇంకా దాన్ని ఎట్లా ఒకలా కుదుర్చాలి. ఇంకా కుదుర్చకపోయినామా లైనింగ్కు డబ్బులు ఇవ్వాలి వాళ్ళకు, ఆ పని చేయాల్సి అయితే వస్తుంది. ఎలాగనే నేను ఎలా పొరపడినానంటే ఒకసారి ఏమైందంటే నేను చూసుకునేదాన్ని కాదండి. ఆ బ్లౌజ్ పీస్ చీరలు వచ్చిందంటే మ్యాక్సిమం అవుతుంది వాళ్ళకు, అయ్యమైనా ఇస్తాడు కదా అన్నట్టుగా నేను ఒక రోజు ఏం చేశానంటే బ్లౌజులు 5 బ్లౌజులు ఇచ్చినారు. 5 బ్లౌజులతో పాటు అన్నీ ఒకటేసారి అనేది లైనింగ్లు కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఏమైందంటే ఒక్క బ్లౌజ్కు అస్సలు ఎంత 70 పాయింట్లు 60 పాయింట్లు ఉందండి అంతే. అర్ధ మీటర్కు కొంచెం ఎక్కువగా ఉంది క్లాతు, అసలైన క్లాతు. చూస్తే అసలు వద్దులేండి ఆ రోజు అయితే కనుక ఇంక ఏం చేయాలో అర్థం కాలేదు నాకు అసలు. కటింగ్ ఏమో చేసేసాను, లైనింగ్ అర్థం కాక అది కటింగ్ ఎలాగో ఒకలాగా చేద్దామనేసి దాన్ని కట్ చేసాను. చేసినా ఇంకా కుదరలే అసలు. ఫ్రంట్ భాగానికి ఇంక అసలు క్లాత్ ఏం లేదు. ఇంకా ఏం చేశానంటే ఇంక సేమ్ అది కూడా ఆపట్టు మాదిరే ఉన్నదండి. ఇంకా ఆపట్టు క్లాత్ తెచ్చేసి వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా పని అయిందక్క, ఇట్లా అయిపోయింది, ఇంకా మీరు ఇంత తక్కువ ఇస్తారు నేను అనుకోలేదు ముందు, అసలు చూసుకోవాలి కదా మీరు అనేది చెప్పాను. ఇంకా ఆమె సర్లేమ్మా మీరు కట్ చేసినామంటే ఏం చేయలేము, అది ఆపట్టు తెచ్చి వేసేయండి అని చెప్పింది. కట్ చేయకుండా అన్నింటే బాగుండు కదా అనేసి నేను చూడలేదక్క, అన్నితో పాటు ఉంటుంది అనుకున్నాను అని చెప్పాను. చెప్తే కనుక సర్లే అన్నారు. పావు మీటర్ క్లాత్ తెచ్చేసి అడ్జస్ట్ చేశానండి. అప్పుడు కానీ ఆ బ్లౌజ్ ఒక రకం అయితే కనుక రాలేదు. అలా అనేసి బ్లౌజ్ ఏమైనా చెడిపోయిందంటే ఏం లేదండి, బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది, బాగుంది అనేసి కూడా చెప్పారు ఆ బ్లౌజు. ఇంకా సేమ్ క్లాత్ ఎతికి మరీ తెచ్చానండి. మనకు కుట్టామంటే అటు ఇటు లేకుండా కుడితే కనుక బాగోదు కదా, అందుకోసమని సేమ్ క్లాత్ అయితే కనుక తీసుకొని వచ్చాము. ఇది అట్నే ఉంది చూడండి, ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్స్కి ఎంత క్లాత్ తక్కువ వచ్చిందో చూడండి. ఇక్కడ ఆల్రెడీ లైనింగ్కు సంక పీసులు వేసాను, దీనికి కూడా వేయాలి. అందుకై ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు బ్లౌజులు కుట్టించుకుంటే బ్లౌజులు చెడగొట్టుకోకండి. ఎవరికన్నా ఇచ్చే పాటైనా కానీ లైనింగ్ కొంచెం ఎక్కువనే అండి. మీటర్ అయితే కనుక అంటే ఎక్కువ లావు ఉన్న వాళ్ళకైతే కనుక తక్కువ అవుతుంది. నార్మల్గా ఉన్న వాళ్ళకు XXL వాళ్ళకైనా కానీ కరెక్ట్గా సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ సైజు వాళ్ళకైనా కానీ కరెక్ట్గా సరిపోతుంది. మీటర్ పీసు 50 రూపాయలు అండి. 50 రూపాయలు లైనింగ్ ఇచ్చి కుట్టించుకోండి. మీ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ వేసి, ఇక్కడ వేసి, ఇక్కడ వేసి, ఇక్కడ వేసి అతుకులు వేసి కుట్టినామనుకోండి, అది బ్లౌజ్ కూడా అట్టనే ఉంటుంది. ఫిట్టింగ్ అనేది చాలా అస్సలు బాగోదండి, చాలా చండాలంగా ఉంటుంది. నేను చెప్తున్నాను, ఏదన్నా కానీ మీరు ఇలా కుట్టించుకుంటట్టయితే ఇట్లా కుట్టించుకోరు, లేకుంటే ఎవరికైనా కుట్టేటట్టు ఉంటే కనుక వాళ్ళని చెప్పేసేయండి, ఇట్లా సరిపోవట్లేదు అక్క, నేను ఏం చేయలేను, ఎగస్ట్రా తీసుకురండి, లేకుంటే కుట్టలేను అనేసి మొహం మీదనే చెప్పేసేయండి, ఏం పర్లేదు. నేను దీనికి చెప్పేదాన్ని. ఏమైందంటే ఫోన్ చేసి చెప్పానండి, ఇట్లా లైనింగ్ సరిపోలేదు అక్క అని చెప్పాను. కానీ వాళ్ళు ఏమన్నారంటే, అక్క మేము తీసుకునేది 80 పాయింట్లు, అందరి దగ్గర అందరూ మాకు 80 పాయింట్లతోనే కుట్టిస్తున్నారు అని. అంటే ఏమో అక్క తెలియదు, నాకైతే సరిపోదని చెప్పాను. చెప్పిన తర్వాత సర్లేండి ఎగస్ట్రా ఎంత పడుతుందో తెచ్చుకోండి అన్నారు. ఏంది తెచ్చుకోవాలండి లైనింగ్ తెచ్చుకొని ఎక్కడ జాయింట్ వేసేసుకోవాలి. ఇంకా అందుకే నేనైతే ఇంకా ఏం తీసుకురాలేదండి లైనింగ్. ఇంకా దీంతోనే ఎలా ఒకలా కుదుర్చామనేసి అనుకున్నాను. అనుకొని మొదలు పెట్టాను, కానీ ఇది ఎటు కాకుండా ఉంది. మీరు మటుకు తప్పు చేయకండి.